జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పికిల్ రెసిపీస్ కంటిన్యూ చేస్తున్నానండి. ఇవాళ నేను మాగాయ్ పికిల్ రెసిపీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను మీతోటి. ఎవరైనా అడుగుతారేమో మెంతికాయలో ఏమైనా డౌట్స్ అనుకున్నాను, ఎవరు అడగలేదు. సో దాన్ని బట్టి నాకు తెలుస్తుంది ఏంటంటే నా ఎక్స్ప్లెనేషన్ చాలా బాగుంది, ఎవరికి పెద్ద డౌట్సే రాలేదు అని. సో ఇదండి. ఇప్పుడు మాగాయకి తరుగుతున్నాను అనమాట. చూడండి, ముందు కడిగి తుడిచి కాయలు పెచ్చు తీసేసి కూర్చొని కత్తిపీట వేసుకుని తరుగుతున్నాను. ఎందుకంటే పీలర్ కన్నా కత్తిపీటతో కొంచెం కంఫర్టబుల్ అని అనిపించింది నాకు. నైటీ తోటి ఉన్నావేంటి స్నానం చేయకుండా ఊరగాయలు పెడుతున్నావా అలాంటి కామెంట్స్ అయితే వద్దు ప్లీజ్. నేను స్నానం చేసి కంఫర్ట్ కోసం అని మళ్ళీ నైటీ వేసుకున్నా. అదర్వైజ్ నేను రోజు ఇంట్లో నైటీలు వేసుకుని తిరగను, నాకు ఇష్టం ఉండదు అనమాట. కానీ ఇక్కడ మన కాకినాడలో చెమటలు కూడా ఒక రేంజ్లో పట్టేస్తుంటాయి కాబట్టి ఈ పికిల్ అయ్యాక మళ్ళీ వెళ్ళి మళ్ళీ స్నానం చేయాలి, లేకపోతే ఉండలేము. సో అందుకని కంఫర్ట్ కోసం నేను నైటీ వేసుకుని కూర్చున్నాను. సో స్నానం చేయకుండా ఊరగాయలు పెట్టేసే అంత పరిస్థితి అయితే లేదు. సంవత్సరం అంతా ఉంటాయి కాబట్టి వాటికి చాలా జాగ్రత్త తీసుకోవాలి. అగో నా చేతికి ఓట ఎలా అంటుకుందో చూసారా, అది చూపిస్తున్నాను అనమాట. మా వారికి చెప్పాను కొంచెం ఒక చిన్న క్లిప్పింగ్ తీయండి నేను షేర్ చేయాలని. చూసారండి ఓట ఎలా కడుతుందో, చాలా ఊటగల కాయలు అనమాట. వీటిని దేశవాళీ అంటారు మా సైడు. దాంతో ఆవకాయ పెట్టాను. ఆవకాయ మెంతికాయ రెండు కూడా చాలా చాలా టేస్టీగా వచ్చాయి. సో అక్కడ కాకినాడలో ఓ రోజు ఎండే కానీ సరిపోలేదండి ఎండ. మళ్ళీ హైదరాబాద్ వచ్చాక ఒక రోజు ఎండబెట్టాను. బట్ ఈ ఓట ఎక్కువైపోయి సరిగ్గా ఎండట్లేదని చెప్పి నేను స్పందన కూర్చుని ముక్కలు పిండామన్నమాట. పిండితే మళ్ళీ ఒక బేసిండి వచ్చింది, చిన్న బేసిండి ఓట. దాన్ని కూడా మళ్ళీ ఎండలో పెట్టాలి మనం, ఎండలో పెట్టాను అనమాట. ఇప్పుడు ఇగో ఒక గ్లాసు ఉప్పు వేసాను, ఒక గ్లాస్ కారం వేసాను. ముందు మనం ముక్కల్లో కూడా కొంచెం ఉప్పు వేసాం, ఉప్పు వేసే ఎండలో పెట్టానండి. సో ఒక గ్లాసు పావు ఇక్కడ వేస్తున్నాను. బట్ ఫైనల్గా నేను మళ్ళీ కలపాల్సి వచ్చింది, సరిపోలేదన్నమాట. ఇగో ఇదేమో ఆవాలు మెంతులు వేయించి పొడి చేసింది, నా దగ్గర ఉంది ఆల్రెడీ, మొన్న దేనికో చేశాను, అప్పుడు మీకు చూపించాను కూడా. ఆ పొడి నేను సాధారణంగా ఉంచుకుంటాను ఇంట్లో, సో అది వేసాను. సో దీని పోపుకి నూనె కాచాను అనమాట. పోపు ప్రస్తుతం పెట్టుకోవట్లేదండి, బట్ అలా అని నూనె వేయకుండా అయితే అవ్వదు కదా పచ్చళ్ళు. నిలవ పెట్టేసుకోవడానికి నేను అలా పెట్టుకుంటున్నాను. అగో నూనె బాగా చల్లారాలి. నూనె బాగా చల్లారిన తర్వాత ఈ ఉప్పు కారం అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, ఆవపిండి మెంతిపిండి అందులో పోస్తున్నాను. కొంచెం ఎక్కువ అవుతుందేమో అనిపించి కొంత నూనె పక్కన పెట్టాను అనమాట. నెక్స్ట్ డేకి మళ్ళీ చూసి కలుపుకోవచ్చు, ఊరికే ఎందుకు అన్నట్టు.
సాధారణంగా మాగాయకి వెంటనే పోపు పెడతారు. పోపు వద్దు అనుకున్న వాళ్ళు ఈ నూనె కాచారు కదా, అందులోనే ఇంగు వేసుకుని ఇంగు నూనె కాచి పోసేసుకుంటారు. ఇంక వాళ్ళు ఎండుమిరపకాయల పోపు వేసుకోరు అనమాట. అలా కొంతమంది. మాకైతే ఎండుమిరపకాయల పోపు పక్కా కావాలి, అందుకని కొంచెం కొంచెం తీసి అప్పటికప్పుడు పెట్టుకుంటాము. అది క్రిస్పీగా ఉంటాయి మిరపకాయలని. ఇది నెక్స్ట్ డే మార్నింగ్కి నూనె ఎలా పీల్చిందో చూసారా. సో మిగిలిన నూనె వేసేసి ఇంకా కొంచెం కారం తక్కువైంది, మళ్ళీ ఆవపిండి మెంతిపిండి తక్కువైంది అనిపించింది నాకు. అందువల్ల మళ్ళీ కొంచెం ఆ మిగిలిన ఆవపిండి మెంతిపిండి ఏదైతే ఉందో అది రెండు కూడా కలిపేస్తున్నాను నేను. ఇప్పుడు బాగానే సెట్ అయింది. ఇవి కలపక ముందు కొంచెం ఉప్పు ఉప్పుగా అనిపించింది. ఇప్పటి నుంచే ఉప్పుగా అనిపిస్తే మళ్ళీ కొన్నాళ్ళు ఒక 5-6 నెలలు పోయేటప్పటికి ఇంకా బాగా ఉప్పు ఉరిగిపోయినట్టు అయిపోతుంది అనమాట. అందుకని మళ్ళీ నేను కొంచెం కారమును ఇది వేసుకున్నాను. ఊరగాయలతోటి అంతేం భయపడిపోక్కర్లేదండి, ఎప్పుడు పెట్టలేదు మేము ఒకేసారి అన్నీ కరెక్ట్గా పడాలా అలా ఏమీ లేదు. 2-3 రోజులు వారం రోజుల వరకు కూడా మనం ఎక్కువ తక్కువలు చూసుకుని ఏది తక్కువైందో అది మళ్ళీ కలుపుకోవచ్చు, ఏమీ ప్రాబ్లం ఉండదు మనకి. ఒకటే ఏంటంటే ఎండబెట్టే పచ్చళ్ళు ఏమున్నా సరే కరెక్ట్గా ఎండబెట్టుకోవాలి. అప్పుడు ఇయర్ అంతా కూడా మన ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు, బయటే ఉంటాయి. ఎన్ని పచ్చళ్ళు అని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, ఆవకాయ మాగాయ అన్నీ కూడా బయటే ఉంటాయి, ఏది కూడా స్పెషల్గా ఫ్రిడ్జ్లో పెట్టను నేను. సో ఇలా మీకు మాగాయ కూడా రెసిపీ షేర్ చేయడం అయిపోయిందండి. రోజు రోజు ఎందుకు మధ్యలో ఆగి 4-3 రోజులకు ఒక ఊరగాయ పెడదామని అనుకున్నాను. మళ్ళీ అనిపించింది మామిడికాయ సీజన్ అయిపోతుంది కదా, సీజన్ ఉన్నప్పుడు నేను షేర్ చేస్తే ఎవరైనా పెట్టాలనుకుంటే ఊరగాయలు పెట్టుకుంటారు అని. సో రేపు మూడొంతులు నేను తొక్కుడు పచ్చడి రెసిపీ మీకు షేర్ చేస్తాను. సో ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్ అంటే మీకు నచ్చితే నా వీడియోని మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి షేర్ చేయండి. Comment, subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.